ఆ, ఇప్పుడు అయ్యప్ప దీక్ష సాధారణంగా ఎన్ని రోజుల పాటు కొనసాగుతుందని తెలియజేయవచ్చు. అదేవిధంగా దీంట్లో నేను విన్నట్లు విన్నది ఏంటంటే అర్ధ దీక్షలు అనేవి కూడా నేను విన్నాను. అసలు ఈ అర్ధ దీక్షలు అనేవి, అసలు అర్ధ దీక్ష అంటే ఏమిటి? అసలు అర్ధ దీక్ష చేయవచ్చు అంటారా?
మొదటగా మండలకాల దీక్ష అనేది మాత్రం స్వామివారు నిర్ణయించింది లేదా సనాతన ధర్మం నిర్ణయించినటువంటి సమయం యాభై నాలుగు రోజులు, ఫిఫ్టీ ఫోర్ డేస్ మండలకాల దీక్ష.
ఉమ్. ఉమ్.
మీరు పూర్వంగా పెద్దవాళ్ళు అంటే అరౌండ్ అరవై డెబ్బై సంవత్సరాల వయసు గల గురుస్వాములు ఎవరైనా ఉంటే చూడండి, ఈ రోజుకి వాళ్ళు యాభై నాలుగు రోజుల పైన దీక్షని చేస్తారు. నలభై ఒక్క రోజు దీక్ష అంటే మనుగడలో ఉన్నటువంటి నలభై ఒక్క రోజు దీక్ష చేయరు వాళ్ళు, యాభై నాలుగు ప్లస్ చేస్తారు. యాభై నాలుగు రోజులు లేదా అరవై రోజుల దీక్ష చేస్తారు. అది మనకు ఫిఫ్టీ ఫోర్ని క్యాలిక్యులేట్ చేసుకుంటే ఇంటూ టూ టైమ్స్ అంటే వన్ నాట్ ఎయిట్, ఏదైనా నూట ఎనిమిది తోటి ముడిపడి ఉంటుంది.
ఉమ్.
నూట ఎనిమిది పూజలు జరగడం, నూట ఎనిమిది సార్లు చన్నీటి స్నానం చేయడం, నూట ఎనిమిది పూటలు ఏకభుక్తంగా ఉండడం, ఇవి జరుగుతుంటుంది.
ఉమ్.
అది శరీరానికి ఏదైతే ఎండాకాలంలో వానాకాలంలో మనం తీసుకున్నటువంటి ఫుడ్ చలికాలంలో అంత ఫాస్ట్గా డైజెస్ట్ అవ్వదు.
అవునండి.
వాటన్ని అందుకే దీక్ష అనేది ఏమవుతుంది, ఈ రెండు కాలాల్లో తీసుకున్నటువంటి ఫుడ్ని ఇక్కడ దీక్ష అనే పేరుతో సైంటిఫిక్గా మాట్లాడిన ఆ డైజెషన్ ఇష్యూస్ అన్నీ కూడా ఇక్కడ మనకు రిజాల్వ్ అవుతూ ఉంటాయి. సో మండలకాలం దీక్ష యాభై నాలుగు అయితే మనకు మనుగడలో భక్తుల యొక్క సమయానికి లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి వృత్తి వ్యాపారాల దృష్ట్యా పెద్దలు గురుస్వాములు అందరూ కూడా దాన్ని ఆ ఆయుర్వేదంలో ఉన్నటువంటి నలభై ఒక్క రోజుకి కుదించడం జరిగింది.
ఉమ్.
తప్ప నలభై ఒక్క రోజుకి తప్ప అంతకు తగ్గించి దీక్షను చేయడానికి వీలు లేదు. ఈ అర్ధమండలాలు లేదంటే కొంతమంది కాల్ మండలాలని పది రోజులకి, ఒక రోజు, మూడు రోజులకి దీక్ష చేసి వెళ్ళడం జరుగుతుంది. అది ఎటువంటి ఫలితాన్ని ఇవ్వకూడదు, ఇవ్వదు, ఫలితాన్ని ఇవ్వదు.
ఉమ్.
మనకు ఒక ఫలితం రావాలి అంటే దానికి ఒక పర్టికులర్ స్ట్రాటజీ, పర్టికులర్ ప్రిన్సిపల్ అనే ఉంటుంది.
నియమాలు ఉన్- ఉమ్.
ఆ రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో చేస్తూ ఉంటే మనకు రిజల్ట్ వస్తుంది తప్ప ఏదో ఇప్పుడే మనం పుట్టగానే పిల్లోడు నడవను అన్నట్టు, ఈరోజే మాల వేసుకోగానే దీక్ష అయినట్టు కాదు.
అవునండి. అలాగే గురుగారు, మరి మీరు అన్నట్లుగా పర్టికులర్ నియమాలు అనేవి ఉంటాయి, దీనికి ఇన్ని రోజులు కంపల్సరీ చేయాలి అని చెప్పేసి చెప్తున్నారు కదా.
కాబట్టి
మరి చాలా వరకు చూసుకున్నట్లయితే ఆ, నేను చూసింది ఏంటంటే ఫార్టీ వన్ డేస్ కూడా ధరిస్తారు అని కూడా నేను విన్నాను.
అదే నలభై అదే చెప్తున్నాం కదమ్మా, యాభై నాలుగు రోజులు ఏదైతే మండలకాలం వైదికంగా ఉన్నా మనుషుల యొక్క మనుగడ జీవన శైలి అనేది మారుతూ వచ్చింది.
ఉమ్. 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 ఉమ్.
మనకు టూ ట్వంటీ ట్వంటీలో ఉన్న పరిస్థితులు ఈరోజు లేదు.
ఉమ్.
అలాగే ఆ రోజుల్లో సమయం ఎక్కువ ఉంది కాబట్టి యాభై నాలుగు రోజులు వైదికంగా ఉన్న ఆచారాన్ని పాటించినటువంటి రోజులుంది. ఈరోజు అందరు ఎవరి వృత్తిలో వాళ్ళు, ఎవరి వ్యాపారాల వాళ్ళు, జీవన శైలి మారింది కాబట్టి సమయాన్ని నలభై ఒక్క రోజుగా పెద్దలు నిర్ణయించారు. దాన్ని గౌరవిస్తూ అందరు నలభై ఒక్క రోజు చేస్తారు. ఈ ఇరవై ఒక్క రోజు పదకొండు రోజులు అనేది దీక్ష నియమం కాదు, ఏ దీక్ష నియమం కాదు.
దీక్ష నియమం కాదనే చెప్తారు.
ఓకే.
ధర్మ సనాతన ధర్మం ప్రకారంగా ఏ దీక్ష నియమము కాదు,
అంటే పదకొండు ఇరవై ఒక్క రోజులు అసలు చేయకూడదని అంటారు.
చేయకూడదు.
అది చెల్లుబాటు అవ్వదంటారా మరి?
దీక్ష దీక్షకు పని చేయదు, పనికిరాదు.
పనికిరాదు అంటారు. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మీరు చూడండి, గణే గణపతి ఉత్సవాలు జరిగిన నవరాత్రులు అంటాం కానీ నవ నవదిన దీక్ష అన్నారు.
హ్మ్. అవునవునవును.
అమ్మవారివి శరన్నవరాత్రులు అన్నారు తప్ప శరన్నవరాత్రి దీక్షలు అన్నారు.
దీక్ష లేదు. లేదు.
దీక్ష దీక్ష అంటే మండలం, మండలం అంటే యాభై నాలుగు రోజులు, లేదా ఈ రోజు ఉన్నటువంటి జీవనశైలికి నలభై ఒక్క రోజు.
అవును.
శబరిమల మాత్రం నలభై ఎనిమిది రోజుల్ని మండల దీక్షగా పరిగణిస్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఫార్టీ ఎయిట్ డేస్ని మండల దీక్షగా పరిగణిస్తుంది.
హ్మ్.
ఫార్టీ వన్ని కూడా పరిగణించదు శబరిమల, ఫార్టీ వన్ కూడా యాక్సెప్ట్ చేయదు శబరిమల.
ఫార్టీ వన్ కూడా. ఓకే.
అయితే మనకున్నటువంటి జీవనశైలి, అందరు బిజీ ఉన్నారు, ఎవరి వృత్తి వ్యాపారాలు, ఎవరి కుటుంబ బాధ్యతలు వాళ్ళకు ఉన్నాయి. దాన్ని మన గురుస్వాములు పెద్దవాళ్ళందరూ కూడా నలభై ఒక్క రోజుకి దాన్ని నిర్ణయించారు కాబట్టి దాన్ని గౌరవించడం జరుగుతుంది.
మరి ఇన్ని చెప్తున్నారు కదా! అసలు నలభై ఒక్క రోజులు కూడా పరిగణించరు అని చెప్తున్నారు. పదకొండు రోజులు అంటున్నారు. ఆహ్, ఇరవై ఒక్క రోజు అని చెప్తున్నారు కదా! అసలు పర్టిక్యులర్‌గా ఇన్ని డేస్ చేస్తేనే ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఖచ్చితంగా ఇన్ని డేస్ చేయాలి. ఇన్ని నియమాలు ఉంటాయి అని ఏదైనా ఉంటుందంటారా?
అదే చెప్తున్నా. ఇప్పుడు మనం ఒక కార్యాన్ని, ఇప్పుడు ఒక మెడిసిన్ వేసుకుంటాం సైంటిఫిక్గా, ఒక మందుని వాడాలంటే ఈరోజు పొద్దున్న ఒక అనారోగ్యం పాలైతే మనం వైద్యం దగ్గరికి వెళ్తే తను ఒక మందుని ఆయుర్వేదం లేదా లేదంటే ఒక మెడిసిన్ని మనకు ప్రిస్క్రైబ్ చేసినప్పుడు ఒకరోజు అయ్యంగానే తగ్గిపోదు కదా.
హ్మ్. హ్మ్. అవునండి.
దానికి ఒక డ్యూ కోర్స్, అంటే రిజల్ట్ పూర్తిగా మనకు ఆ వ్యాధి నుంచి విముక్తి పొందాలి అంటే వాళ్ళు ఒక పర్టికులర్ కోర్స్ వైద్యుడు చెప్పిన నియమాన్ని పాటించాలి.
అవును. అవును.
సో అయ్యప్ప దీక్ష నుండి కూడా మనం ఏదైనా ప్రతిఫలాన్ని ఆశించినట్లయితే దానికి తగ్గట్టుగా ఏకాగ్రత, ధ్యానము, వీటన్నిటినీ స్వామివారు నియమించినటువంటి నియమాలను పాటిస్తూ మనము ప్రయత్నం చేస్తే ఆ ఫలితం మనకి వస్తుంది. కాబట్టి ఒక రోజు, రెండు రోజులు లేదా పది రోజులు వచ్చేది కాదు, నలభై రోజులు, అరవై రోజులు. ఇందులో ముఖ్యంగా మనిషికి ఉన్నటువంటి దుర్గుణాలు అవి ఏవైనా కానివ్వండి, ఇప్పుడు అసూయ కావచ్చు అదొక దుర్గుణం, లేదా ఈర్ష్య అదొక దుర్గుణం.
హ్మ్.
కేవలము మద్యము తిన మాంసము తినడమే దుర్గుణాలు కావు, ఇవి కూడా దుర్గుణాలే. లోభం ఉండడం, ఒకరు ఎదుగుతుంటే వారిని చూసి అసూయ పడడము, వాళ్ళు అంటే వాళ్ళ ఎదుగుదలను మనం ఒప్పుకోకపోవడం, ఇవన్నీ కూడా దుర్గుణాలు. అంటే దీక్షలో ఉన్నటువంటి దుర్గుణాలను ఇవన్నిటిని తొలగించిన రోజే ఇవి ఒకరోజు చేస్తే పోయేటివి కాదు. దీక్ష ఏమి చెప్పారు అంటే నలభై ఎనిమిది రోజులు యాభై నాలుగు రోజులు మీరు ఒక పద్ధతిని అవలంబిస్తే తర్వాత కూడా అదే అలవాటు అయిపోతుంది.
హ్మ్.
మనం ఒక పర్టికులర్ని మనం ఒక సామెత ఉంటుంది కదా, ఆరు నెలలు ఒకరి ఒకరితో సహవాసం చేస్తే వారిలాగా మారిపోతాం అన్నట్టుగా ఈ యాభై ఎనిమిది రోజుల దీక్ష మనం స్వామివారితో కలిపితే స్వామివారిలాగా మారడానికి అవకాశం ఉంది.
అవునండి. అవును.
కాబట్టి దీన్ని దీక్షను యాభై ఎనిమిది రోజులు, యాభై నాలుగు రోజులు లేదా నలభై ఒక్క రోజు చేయమని నిర్ధారించారు. ఇరవై ఒక్క రోజు పదకొండు రోజుల్లో మనకు ఎటువంటి ఫలితం అనేది, రిజల్ట్ అనేది రాదు.
చూసారు కదండి, అసలు అయ్యప్ప దీక్షలు అంటేనే చాలా ప్రాముఖ్యత గల దీక్ష అని కూడా తెలియజేస్తారు చాలా మంది పెద్దలు. మన గురువుగారు చెప్పినట్లుగా చాలా మంది తెలిసి చేస్తారో మరి తెలియక చేస్తారో తెలియదు, కానీ పదకొండు రోజుల దీక్ష అంటారంట, ఇరవై ఒక్క దీక్ష అని కూడా అంటారు. ఇదైతే చెల్లుబాటు అవ్వదు, ఇదైతే సరైన పద్ధతి కాదు అని కూడా గురుగారు తెలియజేయడం జరిగింది. మీరు కూడా ఈ చెప్పి గురుగారు చెప్పిన పదాలను అయితే గుర్తు పెట్టుకొని మరి దీక్షలు తీసుకోవడానికి ముందుగా అయితే ఆలోచన చేసి దీక్షలు అయితే తీసుకోవడం అనేది మొదలు పెట్టండి అయితే మేము తెలియజేస్తున్నాం. గురువు గారు కూడా తెలియజేశారు, మంచి సందేశం అయితే మనకు తెలియజేశారు.